మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే దెందులూరు నియోజకవర్గంలో, ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో
ఈ జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులు ఎవరు ఉంటారు? జిల్లా రాయండి, ఏముంది, రాస్తే రాస్తారు, లేకపోతే లేదు అక్కడ.
ఎందుకు ఏదో ఒక బండి కదా, మన ముగ్గురు ఆ బండిలో కూర్చుంటే మిగిలిన వాళ్ళు వేరే కారులో. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేతగానితనాన్ని ప్రశ్నిస్తూ ప్రజల మధ్యలోకి రాబోతా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు బాపట్లలో ప్రారంభమైనటువంటి రోడ్ షో బహిరంగ సభ 8వ తారీఖు రేపు సాయంత్రం 4 గంటలకు దెందులూరు నియోజకవర్గంలో డివిఆర్కే చౌదరి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు రాజనాల రామ్మోహన్ రావు గారి పర్యవేక్షణలో పెద్ద ఎత్తున రోడ్ షో మరియు బహిరంగ సభ పోతునూరు గ్రామంలో జరగబోతా ఉంది.
ముఖ్యంగా మా నాయకురాలు షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ప్రజల్ని అభ్యర్థిస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి అనేది లేకుండా పోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కేవలం ఓటు బ్యాంకుగానే ప్రజల్ని వాడుకుని ఈ రోజున మోసం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయటంలో వైఫల్యం చెందారు. దళితులు, మైనార్టీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని నియంత్రించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర టైంలో నేను ఉన్నాను, విన్నాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్ బయటకు రావటం లేదు. కేవలం తన క్షేమంగా ఉన్నానా లేదా అని చెప్పి ఒక కోటగోళ్ల మధ్యలో దాక్కుని ఉన్నాడు. ప్రజల భద్రత కానీ, అదేవిధంగా ప్రతిపక్షాల నాయకుల్ని గౌరవించటం కానీ చేతగానటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉంది. సో ప్రజలందరూ కూడా మేల్కోవాలి. ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలి అంటే, మనకి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు జరగాలి అంటే, పోలవరం పూర్తి కావాలి అంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా అడ్డుకునే పరిస్థితి కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉంది. మరీ ముఖ్యంగా రాజధాని లేని రాష్ట్రంగా మనం వెనకబడిపోయి ఉన్నాము. అమరావతి రాజధాని పూర్తి హంగులతో నిర్మాణం జరగాలి అంటే, ప్రజలకి, మహిళలకి, బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలి అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పి అభ్యర్థిస్తూ, మరీ ముఖ్యంగా 4+4 భద్రతా కేటగిరీ ఉన్నటువంటి మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఈ రోజున కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి షర్మిల గారికి భయపడి దాడి చేయటానికో లేదంటే వేరే దురుద్దేశంతోనో ఆవిడ భద్రతను తొలగించడం జరిగింది. తక్షణమే ప్రజల్లో ఉన్నారు, ప్రజలు ఆవిడని ఆశీర్వదిస్తా ఉన్నారు, భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, కావాలనే జగన్మోహన్ రెడ్డి ఆమెని సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టించటం, చంపేస్తామని చెప్పి భయపెట్టడం, వైసీపీ నాయకుల చేత బూతులు తిట్టించటం, అపహాస్యం చేయటం, ఆమె పేరుని అస్తిత్వాన్ని కూడా ప్రశ్నార్థకంగా మార్చి దిగజారుడు రాజకీయాలకు పాల్పడటం, వీటన్నిటినీ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా ఖండిస్తా ఉన్నాం. మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి భద్రతా వైఫల్యం ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆమెకి ఎటువంటి హాని జరిగినా కూడా పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఎలా ఒప్పందం చేసుకోవాలా అని చెప్పి, తాను ఏ విధంగా అధికారంలోకి రావాలా అని చెప్పి తాపత్రయపడతా ఉన్నాడు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన కుర్చీని ఎలా కాపాడుకోవాలా అని చెప్పి ఆయన తాపత్రయపడతా ఉన్నాడు. ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రజలకు అర్థమైంది. అందుకే మేము ప్రజల మధ్యలోకి వచ్చి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ముగ్గురు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. కేవలం అధికార కాంక్షతో మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు, అభివృద్ధి విషయంలో వీళ్ళు చేతగాని దద్దమ్మల్లాగా మోడీ కాళ్ల దగ్గర మోకరిల్లి ఆంధ్ర రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తులు. వీళ్ళని ఎవరినీ కూడా రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించొద్దు, కేవలం కాంగ్రెస్ పార్టీని మాత్రమే ఆదరించాలి అని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాం.
వైఎస్ఆర్ అంటున్నారు, వాటి మీద ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నాడని చాలా క్లియర్గా అర్థమైంది. చంద్రబాబు నాయుడు గత 4.5 సంవత్సరాలుగా రోడ్ల మీదకి వచ్చి అంత మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలా. కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ ఈ రోజున ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం కంకణం కట్టుకుని ప్రజలకు మద్దతుగా వచ్చి ప్రశ్నిస్తూ ఉంది కాబట్టి, ప్రశ్నార్థకం అయిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనుగడ ఈ రోజున భయపడి ఎటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత విలువలు ఈ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయా? A1 A2 నిందితులుగా ఉండి రాష్ట్రాన్ని మొత్తం దోచేసుకుని, ఇది ఒక పెద్ద గజ దొంగల ముఠ. ఆంధ్రప్రదేశ్లో దోచుకోవటమే దాచుకోవటమే ఎజెండాగా పెట్టుకుని ఇసుక ద్వారా, మద్యం ద్వారా విపరీతంగా అక్రమార్జన చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు అంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. సిగ్గుపడమని చెప్తా ఉన్నావు. నువ్వు వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎంపీ అయిందే కాంగ్రెస్ పార్టీ నుంచి, మీ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈ రోజు నువ్వు సంపాదించుకుని ప్రజల్ని అధికారంలో కూర్చుని మోసం చేస్తుంది అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష అని చెప్పి మర్చిపోవద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.